ప్రభునామములో అందరికీ వందనములు. నేటి ప్రభు దినమందు ఆరాధనకు సహాయకరంగా లూకా సువార్త 22వ అధ్యాయము 19, 20 వచనములు చదువుకుని ధ్యానం చేద్దాం. పిమ్మట ఆయన ఒక రొట్టె పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి వారికిచ్చి, "ఇది మీ కొరకు ఇయ్యబడుచున్న నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకొనుటకు దీనిని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన తర్వాత ఆయన గిన్నెయు పట్టుకుని, "ఈ గిన్నె మీ కొరకు చిందింపబడుచున్న నా రక్తము వలన నిబంధన." ప్రభునందు ప్రియ సోదర సోదరులారా, ఆరాధనకు సహాయకరంగా లూకా సువార్త 22వ అధ్యాయం 19, 20 వచనాల్లో మనం చదువుకున్నటువంటి ఈ మాటలో, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడని ప్రభువైన యేసుక్రీస్తు ఆయన సెలవిచ్చినట్టుగా మనం చూస్తున్నాం. సమస్త సృష్టిని సృష్టించినటువంటి దేవుడు ఆయన సృష్టిని సృష్టించేటప్పుడు ఆయన పలుకగా అవన్నీ కలిగినట్టుగా మనం చూస్తున్నాం. ఆయన శబ్దము ద్వారా వచ్చినటువంటి ఊపిరి మనము గమనిస్తున్నాం. ఆ ఊపిరితోటి సృష్టించబడిన సమస్త సృష్టి ఆయనకు సేవ చేస్తూ, ఆయనకు ప్రయోజనవంతంగా ఉంటూ, ఆయన ఎక్కడ దేనిని ఎందుకు సృష్టించాడో ఆ సందర్భాన్ని గ్రహించి ఆ ప్రకారంగా ఖచ్చితంగా నడుచుకుంటూ ఆయనకు విధేయతను చాటిస్తూ ఉన్నాయి. ఆ ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి మనందరి పాప ప్రాయశ్చిత్తార్థమైన శిక్ష మన మీద నుంచి తొలగించడానికి మన శిక్షను ఆయన మీద వేసుకొని, ఆయన పరిశుద్ధ దేహము మన కొరకు శిక్షించబడి ఆ సిలువలో ఆయన చిందించిన రక్తము ద్వారా మనకు రక్షణను అనుగ్రహించి పరిశుద్ధులైన దేవుని సన్నిధి ప్రాప్తిని మనకు అనుగ్రహించాడు అని మనము విశ్వసించి ఆయనను ఆరాధించడానికి వచ్చినటువంటి మనము ప్రారంభంలో ఆయన సృష్టించడానికి తన శబ్దము ద్వారా వచ్చినటువంటి ఆ బ్రీతింగ్ లేక ఊపిరి వలన సృష్టించబడిన నిర్జీవమైన, సజీవమైన సమస్త సృష్టి, దృశ్యమైన, అదృశ్యమైన సమస్త సృష్టి ఆయన ఎందు నిమిత్తమై సృష్టించాడో అది గ్రహించి ఆ ప్రకారంగా ఖచ్చితంగా నడుచుకుంటున్నప్పుడు అసలు నేరుగా తన నోటితోటి మనలను మట్టితో నిర్మించి మన నాసికారంధ్రాల్లో నేరుగా తన నోటితోటి ఊపిరిని ఇచ్చి ప్రాణమిచ్చి ఆయన స్వరూపము సొగసు ఆయన పోలికలు ఏర్పాటు చేసుకున్న మనకెంత బాధ్యత ఉండాలి. ఆయన మనల్ని ఎందు నిమిత్తమై సృష్టించాడో, ఆయన మన పట్ల చేసినటువంటి ఆ శిలువ యాగము, బలియాగము అది ఎంత శ్రేష్టమైనటువంటిదో, ఈ లోకంలో ఎవరు ఇవ్వలేనటువంటి రక్షణను మనకు ఆయన అనుగ్రహించాడో అది హృదయంలో జ్ఞాపకం చేసుకొని ఆయనను జ్ఞాపకం చేసుకోమని ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞను పాటించే విషయంలో ఆయన ఊపిరి తన నోటితో నేరుగా మన నాసికారంధ్రంలో ఊదినప్పుడు మనకెంత కృతజ్ఞత ఉండాలా, మనకెంత బాధ్యత ఉండాలా అనేది మనము చూస్తున్నాం. మత్తయి సువార్తలో మనము 26వ అధ్యాయం 26, 28వ వచనాల్లో మనం చూస్తే ఆయనను మనం జ్ఞాపకం చేసుకోవడానికి ఆయన నా శరీరము దీనిని పంచుకొనుడి, ఇది నా రక్తము, అనేకుల పాప క్షమాపణ నిమిత్త అపరాధ పరిహారార్థ బలిగా అప్పగించబడుతున్న నిబంధన, మీకు నాకు మధ్యలో ఒక క్రొత్త నిబంధనతో కూడినటువంటి రక్తము అని తెలియచేసినట్టుగా మనం చూస్తే, మార్కు సువార్త 14వ అధ్యాయం 22వ వచనం నుంచి 24వ వచనం వరకు అదే మాటలనే ఆయన ప్రస్తావించడాన్ని మనం గమనిస్తే, లూకా సువార్తలో మనం చదివినటువంటి వాక్య భాగంలో నన్ను జ్ఞాపకము చేసుకోనండి అని ప్రత్యేకంగా ఆయన చెప్పినటువంటి మనం చూస్తే, యోహాను సువార్తలో 6వ అధ్యాయంలో ఆయన 53వ వచనం నుంచి 57వ వచనం వరకు మనం చూస్తే, ఇది పై పరలోకం నుంచి దిగి వచ్చినటువంటి జీవాహారము. పితరులు మన్నాను తిని చనిపోయారు, కానీ ఈ జీవాహారం అనే నా శరీరాన్ని తినేవాళ్ళు, నా రక్తాన్ని త్రాగేవాళ్ళు, నేను తండ్రితో ఎలాగున ఏకమై జీవిస్తున్నానో వాళ్ళు కూడా జీవిస్తారు. తిరిగి అంత్య దినమందు వాళ్ళ శరీరాన్ని నేను తిరిగి బ్రతికిస్తాను అని తిని త్రాగి నన్ను జ్ఞాపకం చేసుకోండి అని స్పష్టంగా చెప్పినటువంటి వచనాలను యోహాను సువార్తలో మనం గమనిస్తుంటున్నాం. ఇలాగున ఆయన ఇచ్చినటువంటి నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై దీనిని ఆరాధన చేయమన్నప్పుడు మనము ఎలాగున ఆరాధన చేస్తున్నాం? ఇందాక మనం అనుకున్నట్టుగా సమస్త ప్రకృతిలో ఉన్నటువంటి సృష్టి అంతా కూడా ఆఖరుకు ప్రభు యేసుక్రీస్తు రెండవసారి వచ్చే ఆ రెండవ రాకడలో కూడా ఆయన యొక్క పద్ధతి ప్రకారంగా ఈ పంచభూతాలు లయమైపోయేదానికి కూడా అవి త్యాగం చేయబోతున్నట్టుగా, అనగా వాటి యొక్క పర్పస్, వాటి యొక్క కాలాన్ని దేవుని పద్ధతి ప్రకారంగా అవి ముగించడానికి కూడా ఇష్టపడుతూ మూలుగుచూ ఉన్నటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నప్పుడు, ఆయన రాకడలో నేడు మరణములో నుంచి నిత్య జీవాన్ని ఇచ్చి, ఈ శరీరం ఉన్నంత మటుకు నన్ను జ్ఞాపకం చేసుకోండి, కృతజ్ఞత కలిగి ఆత్మతో సత్యంతో ఆరాధించండి అని చెప్పి, ఈ శరీరాన్ని విడిచిన తర్వాత కూడా అంత్యదినమందు నేను వారిని లేపతానని చెప్పినటువంటి ప్రభువుని ఇంకెంతగా మనము కృతజ్ఞత హృదయాలతోటి ఆయన్ని ఆరాధన చేయాలి అనేది మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. ప్రకృతి అంతా ఇంత ఒబీడియన్స్ ని చూపిస్తా ఉన్నట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. విచిత్రం ఏమిటంటే, all creation is serviceable and profitable to the creator, but man only be rebel and not serviceable, not profitable to God or any man. ఇతరులకు కానీ దేవునికి కానీ ఏ ప్రయోజనము లేనటువంటిది మన యొక్క స్థితి. ఆయన ఇచ్చినటువంటి ఆ మొదటి స్థితిని కోల్పోయిన తర్వాత మన గురించి బైబిల్ గ్రంథం చెబుతున్న మాటలు ఏమిటంటే, మనము పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన వారమైనాం. చచ్చినటువంటిది ప్రకృతిలో ఉన్న ఏదైనా కూడా మనుషులకు ప్రయోజనం చేస్తుంది. రాకడలో ప్రభు యొక్క చిత్తాన్ని నెరవేర్చేదిగా ఉంటే, మనము బ్రతికి ఉన్న చచ్చినటువంటి వారమని బైబిల్ చెప్తూ ఉంటే, అసలు చచ్చిన తర్వాత దేనికి పనికి వస్తామంటే నరకానికే వెళ్లాల్సిన వాళ్ళంగా ఉండేవాళ్ళం. అలాంటి మనలను ఆయనను ఆరాధన చేయడానికి యోగ్యులనుగా తన రక్తము ద్వారా విమోచించినటువంటి ప్రభు యొక్క ఆ రక్షణ స్థితిని ఎంత అమూల్యమైనదని మనం జ్ఞాపకం చేసుకుని, నేరుగా తన యొక్క నోటితో ఊపిరిని మన ముక్కులలో ఇచ్చి జీవాత్మను కలుగజేసినటువంటి ఆయన, సమస్త సృష్టిలో ఆత్మ లేకుండా ఉండి ఆయన చిత్తాన్ని నెరవేరుస్తుంది. ఆయన ఆత్మనిచ్చి మరణము లేని ఆయన వలె మన ఆత్మను ఆయనలో ఉంచుకునేటువంటి ఆ దేవుని పట్ల మనం ఎంత కృతజ్ఞత కలిగి ఉండాలి, ఎంత విలువగా ఆయన యొక్క ఆరాధనను మనం చూడాలి అనేది ఇక్కడ మనం గమనిస్తూ ఉంటున్నాం. 149వ కీర్తనలో మనము చూస్తే, 149వ కీర్తన, ఇలాంటి కృతజ్ఞతతో నింపబడినటువంటి ఒక వ్యక్తి ఎలాగున్న దేవుణ్ణి స్తుతిస్తూ ఆరాధన చేస్తాడనేటువంటి విషయాలు మొదటి 5 వచనాల్లో, యెహోవాను స్తుతించుడి, యెహోవాకు క్రొత్త కీర్తన పాడుడి, భక్తులు కూడుకున్న సమాజంలో ఆయనకు స్తోత్ర గీతము పాడుడి, ఇశ్రాయేలు తమను పుట్టించిన వారిని బట్టి సంతోషించుదురుగాక, సీయోను జనులు తమ రాజును బట్టి ఆనందించుదురుగాక అని చెప్తూ 5 వచనముల వరకు the abundance of joy of the people of God అని మొదటి 5 వచనాల గురించి మనం ధ్యానం చేస్తాం. కాబట్టి దేవుని ఆరాధన చేయడానికి వచ్చినటువంటి దేవుని ప్రజలు, దేవుని కుమారులు కుమార్తెలుగా పిలువబడుతున్నటువంటి మనము ఎలాగూ ఆయనను ఆరాధన చేయాలి అనంటే, రక్షించబడినటువంటి మన నోట ఆయన ఉంచినటువంటి ఆ కృతజ్ఞతా స్తుతి ఆరాధనే క్రొత్త గీతంగా సంతోషముతోటి, ఆనందముతోటి, అపరిమితమైనటువంటి హృదయంలో ఉప్పొంగే కృతజ్ఞతతోటి ఆయనని ఆరాధన చేయాలని మనం చూస్తూ ఉంటే, ఈ రెండవ భాగంలో 6వ వచనం నుంచి 9వ వచనం దాకా మనం చూస్తే the abundance of terror of the enemies of the God's people అని మనం చూస్తాం. దేవుని ప్రజలకు ఎవరైతే శత్రువులుగా ఉన్నారో, అనగా యేసు ప్రభు రక్తంలో విమోచించబడినటువంటి వాళ్ళంతా దేవుని పిల్లలకు శత్రువుగా పిలువబడుతున్నారో వాళ్ళకి ఆయన యొక్క ప్రత్యక్షత రెండవసారి వచ్చినప్పుడు ఎట్లా ఉంటుందంటే అది భయంకరంగా ఉండేదిగా ఉంటుంది. దేవుని ప్రజలమైన మనకు ఇంటి యోగ్యతను కల్పించినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తును మన యొక్క హృదయంలో కృతజ్ఞత కలిగినటువంటి వారంగా ఉంటూ ఆయనను జ్ఞాపకము చేసుకోవాలి అని మనం చూస్తాం. ఎలాగో జ్ఞాపకం చేసుకోవాలి అంటూ మొదటికి కొరింథీ పత్రికలో 11వ అధ్యాయంలో ఆ 23, 24, 25 వచనాలు మనం చూస్తే అక్కడ కూడా అపోస్తలుడైన పౌలు గారు ఆయన యొక్క శరీరానికి సాదృశ్యం గల రొట్టె గల పాత్రను, ఆయన రక్తమునకు సాదృశ్యం గల ఆ యొక్క ద్రాక్షారస పాత్రను తీసుకొని, ఇది ఆయన శరీరము, పంచుకొనుడి, తినండి, ఆయనను జ్ఞాపకం చేసుకున్నట్టు దీనిని చేయండి, ఇది ఆయన రక్తము, ఇది ఆయన రక్తమని వివేచించి దీనిలో మీరు తీసుకొనండి అని తెలియచేశారు. అలాగే తీసుకుంటూ ఎవరి హృదయాలను వాళ్ళు పరీక్ష చేసుకొని ఆ యొక్క బల్లలో పాలు పొందాలి, లేకపోతే శిక్షా విధికి గురవుతారు అని తెలియచేశారు. పరీక్ష చేసుకుని అందులో పాలు పొందాలి అని అంటే పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే పరీక్ష చేసుకొని ఆ బల్లలో పాలు పొందకుండా పోవాలని కాదు ఆయన ఉద్దేశం. పరీక్ష లేకుండా పాస్ అనే మాట రాదు. పరీక్ష చేసుకుంటేనే అందులో పాలు పొందేటువంటి అర్హత దొరుకుతుంది అనే భావం అది, దాని సారాంశం అది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా హృదయాలలో పరీక్ష చేసుకొని ప్రభు శరీరం అని, ప్రభు రక్తమని యోచించి, వివేచించి, అందులో పాలు పొందుచు, కృతజ్ఞతతో నింపబడిన హృదయాలతోటి ప్రభువుకు విలువనిస్తూ, విధేయతను చూపిస్తూ, ఆయన మన రాజు, మన దేవుడు, మన సృష్టికర్త అని, ఆయన మన తండ్రి అని జ్ఞాపకం చేసుకొని, ఆయన మన రక్షకుడు, అందుకే మనం ఇలా రక్షించబడ్డాం, మన స్థితి ఎలాగున ఉందో చూడండి అని హృదయంలో మనకు మనం తలపోసుకుంటూ, పరీక్షించబడినటువంటి, పరిశోధించబడిన, స్వయం పరిశోధించబడినటువంటి హృదయాలతో ఆయనకు అంగీకార యోగ్యమైన ఆరాధన మనం చేయాలి. అంతేకాని మన సొంత నీతి, మన సొంత భక్తి ఇలాగ ఉంటే ఆయన్ని ఆరాధన చేయొచ్చని మనం ఎన్ని రకాల ప్రయత్నాలు చేసుకొని, మనల్ని మనం సమర్థించుకొని, మన ఇష్టానుసారంగా మాట్లాడుచు, మన ఇష్టానుసారంగా జీవిస్తూ ఆయన్ను ఆరాధన చేస్తే అది శిక్షావిధికి కారణమవుతుంది అని మనం చూస్తాం. కాబట్టి దేవుని పిల్లలకు సమృద్ధి అయినటువంటి ఆనందము, దేవుని ఆరాధన చేయనటువంటి వారు, వారు అంత్య దినమందు లేపబడతారు. కానీ వాళ్ళకి దేవుని యొక్క ప్రత్యక్షత భయంకరంగా ఉంటుంది. యథార్థముగా ఆయనను ఆరాధించేటువంటి వారికి ఆయన యొక్క ప్రత్యక్షత అపరిమితమైనటువంటి ఆనందంగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు సజీవులుగా ఉన్నటువంటి ఈ శరీరంలో ఉన్న మనము ఆయన వచ్చు పర్యంతరము కృతజ్ఞత భావంతో ఆయనను ఆరాధన చేస్తూ ముందుకు సాగాల్సినటువంటి వారంగా ఉన్నాము అనే సంగతులను ఈ చిన్న వాక్య ధ్యానంలో గమనిస్తున్నాం. అలాగ ఆరాధన చేయడానికి ప్రభు మనకు సహాయం చేయును.